చెట్టుకు వచ్చిన హాయ్ అండి, మన చెట్టుకు వచ్చినటువంటి టమాటాలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు. బుజ్జి బుజ్జి టమాటాలే వస్తున్నాయి. దానికి బలం సరిపోలేదా లేకపోతే ఆ యొక్క విత్తనమే చిన్నదా అర్థం కాలేదు. కానీ ఇవన్నీ మనం కిచెన్ వేస్ట్లో వచ్చినటువంటి విత్తనాలే అనమాట. ఆ విత్తనాల ద్వారా వచ్చినటువంటివి. మనం ఏం స్పెషల్గా ఏం పెంచలేదు. కానీ వీటికి ఏంటంటే మనం క్రీపర్స్కి ఎలా అయితే సపోర్ట్ ఇస్తామో ఈ చెట్టు కూడా అట్లే సపోర్ట్ ఇవ్వాలి. దీనికి ఏమైంది అబ్బాయి కొమ్మకి? ఏదో ఒక కొమ్మ, ఏదో ఒక చెట్టు చచ్చిపోయినట్టుంది. ఇదిగోండి ఈ చెట్టు చచ్చిపోయింది. ఈ కుండీలో ఉన్న చెట్టు చచ్చిపోయింది. 3 కుండీలలో ఉన్న చెట్టును కలిపేసి ఇక్కడే సెట్ చేసి పెట్టేసా అనమాట. అది కింద పడిపోతూ ఉంది అనేసి. అందుకే మనము ప్రతి మొక్కకి సపోర్ట్ ఇచ్చుకోలేదు. ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి టమాటా మొక్కకు కూడా ఇలా సపోర్ట్ ఇచ్చాను, సుత్తుల తాడు కట్టేసి. ఇక్కడ ఉన్నటువంటి కాకర చెట్టు కూడా సపోర్ట్ ఇచ్చుకున్నాను. అది కూడా అక్కడ వరకు కూడా సపోర్ట్ ఇచ్చాను అనమాట. మన మొక్కలకి ఏంటంటే గాలి వచ్చినప్పుడు పడిపోకుండా ఉండాలంటే సపోర్ట్ ఇచ్చుకోలేదు. ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి టమాటా చెట్టు కూడా ఇలా సపోర్ట్ ఇచ్చుకున్నాను. ఇదిగోండి ఇంతకుముందే ఒక టమాటా, కొన్ని ఒక 6 ఏమో 7 దొండకాయలు వచ్చినాయి. ఒక వంకాయ, ఉల్లి పొరకనైతే తెంపుకున్నాను. ఇదిగోండి టమాటాలు ఇవి చిన్న చిన్నగానే ఉంటున్నాయి, ఇంతకంటే పెద్దగా వస్తలేవు. కానీ కాయలాగా ఉన్నా కానీ బాగుంటాయి టేస్ట్ అసలు. మొన్ననే కాయల్లా తీసుకుపోయి టమాటా పచ్చడి చేశాను, బాగుంది. మా చిన్నోడు మా ఆయన అడుగుతున్నా చెయ్యాలి అసలు టమాటా పచ్చడి పచ్చిమిరపకాయలతో చేశాను, కారపొడితో చేస్తలేవేంటి మొన్ననే మా ఆయన అన్నాడు. ఈరోజు మా చిన్నోడు అన్నాడు, ఏంటమ్మా రెడ్ టమాటా చట్నీ చేస్తలేవు అని. చేస్తాను నాన్న అని చెప్పేది. ఇదిగోండి కాకరకాయ మొన్న మార్కెట్కి వెళ్ళే ముందు అడిగితే మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు తెచ్చి చేస్తానులే అమ్మ అన్నాను, చేయలేదు. పాపం పాపం ఏంటి చేయాల్సిన బాధ్యత నాది కదా. తర్వాత అల్లం పచ్చడి కూడా అడిగిన ఉండే, అల్లం లేదమ్మా అన్నాను. అల్లం కూడా తీసుకొచ్చాం శనివారం రోజు. ఈ రోజన్నా చేయాలి అల్లం పచ్చడి. వీలైనంత వరకు మనం ఏదైనా మన ఇంట్లో చేసుకొని తిన్నామనుకోండి, ఆ ఫీల్ వేరుగా ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మనకి ఏది ఎక్కువ కావాలి ఏది తక్కువ కావాలి మన రుచికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా. ఇదిగోండి ఆకులు ఏంటో ఇట్లా నల్లగా అయిపోయింది, అందుకని ఇది తీసేస్తున్నాను. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఈ లాస్ట్ ఎడ్జ్లో పురుగు పురుగుగా ఉంది, అప్పుడు గ్రోత్ రాదనమాట. ఇక్కడ కాకరకాయ ఉంది, పోతే పోతుంది కానీ గ్రోత్ రాదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి గ్రోత్ మంచిగా వస్తుంది. ఆకులు ముడుచుకున్నట్టుగా అయిపోతే దాంట్లో పేస్ట్ ఉన్నట్టు మన ఇక్కడ వరకు వెళ్ళిపోయినది. దానికి క్రీపర్స్కి మనము సపోర్ట్ ఇస్తూ ఉంటే వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉండే అనమాట ఉల్లి పొరక తెంపేశాను. ఇదిగోండి ఉల్లి పొరక తెంపిన తర్వాత దీంట్లో ఉంటుంది కదా ఇది, ఇవన్నీ ఇలా తీసేసేయాలి.
తీసేసి దాంట్లో వేసేసేయండి, ఏం కాదు. ఇదిగోండి ఈసారి చామదుంపలు కూడా వస్తాయి. ఇంకా నెక్స్ట్ వీక్ మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు చామదుంపలు తెచ్చుకోకుండా మన ఇంట్లో ఉన్నటువంటి చామదుంపలతో చామదుంప పులుసు చేసుకుందాం. బాగుంటుంది చామదుంప పులుసు. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి చామదుంప పులుసు? అది చేసే దాని విధానాన్ని బట్టి ఉంటుంది. మా చిన్నోడైతే చామదుంప పులుసు నేను చేసి లంచ్ బాక్స్లో పెట్టేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఏంట్రా ఎగ్ కర్రీనా లేదంటే చికెన్ ఆరా అని అడుగుతారంట. అంత ఫ్లేవర్ బాగుంటుంది మనం చేసే విధానాన్ని బట్టి. చామదుంపలు కూడా మంచివి ఆరోగ్యానికి. దేంట్లోనైనా ఉప్పు కారాలు కరెక్ట్గా సెట్ చేసుకొని వేసుకుంటే ఏదైనా బాగుంటుంది. ఆయిల్ వేస్తేనే బాగుంటుంది అని కాకుండా ఉప్పు కారాలు కరెక్ట్గా వేసి సెట్ చేస్తే ఏ కూరైనా కమ్మగాను రుచిగాను ప్రేమతో చేస్తే ఏదైనా బాగుంటుంది. ఇదిగోండి ఈ చెట్టు అంతా బూడిద బూడిదలాగా ఉంది కదా, ఇట్లున్నప్పుడు దీన్ని తెంపేస్తే ఇదిగోండి వామ్మా. ఒకరోజు కాకరకాయలు కూడా వస్తాయి. ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కూరగాయలు ఇంకా అట్లే ఉన్నాయి. సీతాఫలం మొన్న 2 సార్లు పూత వచ్చింది కానీ రాలిపోయింది. మమ్మీ ఇదిగోండి మనకైతే కనకాంబరాలు మంచిగా వస్తున్నాయి అసలు, ఇంత మంచిగా వస్తున్నాయి అసలు. ఈ యొక్క ఆకులను మనము అప్పుడప్పుడు తెంపేస్తూ ఉండాలి. ఇదిగోండి కిచెన్ వేస్ట్ మనం నిండా నింపి పెట్టేసాం కదా, మొత్తం లోపల వరకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీంట్లో కూడా లోపల వరకు వెళ్ళిపోతుంది. ఇలా పుష్ చేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే పాపం వాటికి కావాల్సిన పోషకాలు సరిగ్గా సరిపోవన్నమాట. రూట్స్ వేరు వ్యవస్థ కరెక్ట్గా ఉండదు కదా మట్టి కరెక్ట్గా లేకపోతే. అందుకని అప్పుడప్పుడు మనము మట్టిని ఒకసారి లోపల దాకా అనేసి చూసుకోవాలి, దానికి ఎంతవరకు సరిపోతుంది, మట్టి కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఎప్పుడో పెట్టినా ఇప్పుడు వస్తుంది అది స్లోగా. వాటర్ చెక్ చేద్దాము. పూలు అయిపోయిన తర్వాత వీటిని కాడలు కట్ చేసేస్తాం. మొన్న మొత్తం అంతా ప్రూనింగ్ అయిపోయింది యాక్చువల్గా. ఇప్పుడు ఒకసారి మిద్దె తోట ఊడ్చేసుకొని చెట్లకు నీళ్ళు పోసేసుకుందాం. ఇంకోటి దీని కింద వచ్చేటువంటి వాటర్ ఉంటుంది కదా, దాని కింద పెట్టేసా అనమాట. దాన్ని అలా ఇంకొక కింద బౌల్లో పెట్టేసినప్పుడు దాని వచ్చేటువంటి వాటర్ ద్వారా ఇది మొక్క మంచిగా ఎదుగుతుంది. అలా 2 in 1 use అవుతుంది. ఇప్పుడు కుండీలో కుండి పెట్టుకోవడం వల్ల కూడా అంతే అనమాట. ఇదిగోండి మొక్క చూడండి, యాక్చువల్గా నేను ఇంకొకటి ఏంటంటే గంగవేలు కూర, ఈ పూల మొక్క కూడా సేమ్ ఉండే. అసలు రోజు నేను గంగవేలు కూర నేనేమో అనుకున్నాను, తర్వాత పువ్వు వచ్చాక చూస్తే తోటకూర గంగవేలు కూర కాదు పువ్వు. అమ్మో thank God అనుకున్నాను. అందుకే మనం ఈ మొక్కని ఇంకా అక్కడక్కడ కుండీలలో పెట్టొద్దు అనుకుంటా, ఒకటే కుండీలో ఉండాలి అనుకుంటాను. కానీ ఈ కుండీలో కూడా వచ్చేసింది. కనకాంబరాల మొక్క పెట్టినా కానీ కనకాంబరాల మొక్క కంటే ముందే అదే పెద్ద పెరిగిపోయింది. ఇది అవసరం లేదు, కనకాంబరాల మొక్క మంచిగా పెరిగితే బాగుంటుంది. మనకు కావాలి ఇది అని అది పెడితే అది రాదు. ఇదిగోండి ఆ క్రీపర్స్ ఉన్నాయి కదా, క్రీపర్స్కి అయితే సపోర్ట్ ఇచ్చుకున్నాము. సుతిల్ తాడు ఉంది, సుతిల్ తాడుతో సపోర్ట్ ఇచ్చుకున్నాము. ఎన్నో పెట్టినా మొన్న సుతిల్ తాడు. ఇంకొన్ని కొత్తగా వస్తుంది చూడండి డ్రాగన్. అదే ఆలోచిస్తుంది, ఈ డ్రాగన్ అటు వెళ్ళిపోకుండా ఇలా ప్రతిదీ ఇలా ఈ యొక్క కొమ్మలు కట్టేద్దామా అని ఆలోచిస్తున్నాను.